నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, శుక్రవారం రోజున ఎవరైతే ఈ పరిహారం చేసుకుంటారో మీరు చేసే ప్రతి పని నిమిషాల్లో పూర్తయ్యే అవకాశాలకు మార్గాలు తెలుస్తాయి. ఇది చాలా సహజమైన పరిహారం. మేము ఏది పని చేసినా కానీ పని ముందుకెళ్ళకపోవడం, డబ్బులు ఖర్చు అయిపోతున్నా, టైం వేస్ట్ అయిపోతుంది, ఆటంకం ఏదో ఒకటి వస్తుంది, పనేమో సరిగ్గా పూర్తి కావటం లేదు, దానివల్ల మానసికంగాను శారీరకంగాను ఆర్థికంగాను చాలా వరకు నష్టపోతున్నాము. ఇలా అనేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం, అద్భుతమైన పరిహారం అండి. ఇంకా చెప్పాలంటే ఇది పురాతనమైన పరిహారం అన్నమాట. ఈ పరిహారం చేసేటప్పుడు ప్రతిరోజు మీ యొక్క ఇష్టమైన దేవతారాధనని అలానే మీ కులదేవతకి ప్రతిరోజు మీరు పూజ చేసుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే తప్పకుండా రిజల్ట్ని చూస్తారు. మీరు ఒక పని మొదలు పెట్టారు, ఆ పని వెంటనే పూర్తయిపోతుంది, ఆర్థికంగాను మీరు లాభపడతారు. ఒక పని చేసేటప్పుడు అది ఆగిపోయినప్పుడు ఎవరైనా సరే బాధపడతారు, ఆ పని ఎందుకు కంప్లీట్ చేయలేకపోతున్నామని చెప్పేసి ఒక ఆలోచన అనేది వచ్చేస్తుంది. ఏ పని చేసినా అంటే ఒక్కోసారి నైంటీ నైన్ పర్సెంటేజ్ వరకు అయిపోతుంది అనుకునే టైంకి, అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ అనుకునే టైంకి ఏదో ఒకటి వచ్చి అక్కడితో ఆ పని ఆగిపోతుంది. ఇలా జరిగితే చాలామంది బాధపడతారు కదండి. ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఆ సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థికంగాను ధనలాభాన్ని కలిగించే మార్గాలను కూడా మీకు తెలుస్తాయి. ఈ పరిహారాన్ని ఒక ఐదు శుక్రవారాల పాటు చేసుకోవాలి. ఐదు వారాల పాటు చేసి చూడండి. ఏ పనిలో అయితే మీకు ఆటంకాలు వస్తున్నాయో ధనానికి సంబంధించింది ఏదైనా ఖచ్చితంగా తీరుతుంది. ఉద్యోగానికి సంబంధించిన పనులు, అలానే మీకు వివాహ సంబంధాల గురించి వెళుతున్నా కానీ, చదువుకు సంబంధించిన విషయాల్లో కానీ అట్లాంటి విషయాల్లో ఆటంకాలు రావడం, కొంతమంది ఇల్లు కొనుక్కోవాలనుకుంటారు, ఇంకా స్థలం అమ్ముకోవాలి, ఇల్లు అమ్మాలి, కోర్టు కేసులు వస్తున్నాయి, అలానే ఇంటికి సంబంధించిన పనులు, ఇల్లు స్టార్ట్ చేసుకోవడం అవన్నీ కూడా ఆగిపోతున్నాయి. వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కూడా ఏదో ఒకటి అడ్డు వస్తుంది, రావాల్సిన డబ్బు సరిగ్గా రాదు, ఏదో ఒకటి పని అడ్డుపడుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఒక బిజినెస్ డీల్ మాట్లాడడానికి మీరు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మనిషి రమ్మని చెప్తాడు, మళ్ళీ ఆ మనిషి కనపడకుండా పోతాడు. ఇలా జరుగుతున్నా కానీ మీరు ఖచ్చితంగా చేయండి. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు ఇబ్బందులు ఉన్నా కానీ చేయండి. ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చాలామంది సమస్య అంటే అనేక రకాలుగా చెబుతుంటారు, అడుగుతూ ఉంటారు. ఇప్పుడు చెప్పుకున్న వాటిల్లో నుంచి మీకు ఏమైనా ఈ సమస్యలు ఉంటే కనుక తప్పకుండా పరిహారం చేసుకోండి. అలాగే ఎప్పుడైతే మీ పనులకు ఆటంకాలు వస్తాయో అవన్నీ కూడా తొలగిపోతాయి, ఆటోమేటిక్గా ధన రాబడి వచ్చేస్తుంది, వ్యాపారం కూడా అభివృద్ధి బాగా జరుగుతుంది. ఆ వ్యాపారానికి సంబంధించిన ధన మార్గాలు తెరుచుకుంటే డబ్బు సమస్యలు కూడా తీరిపోతాయి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఐదు శుక్రవారాల పాటు చేసుకోవాలి. ఈ పరిహారానికని కొన్ని వస్తువులు మీరు రెడీ చేసి ఉంచుకోండి.
ఇప్పుడు చెప్పే వాటిలో ఏ ఒక్కటి మీ దగ్గర లేకపోయినా కానీ పరిహారానికి ఫలితం అయితే రాదు. కాబట్టి ఇప్పుడు చెప్పుకునే పదార్థాలని తప్పకుండా రెడీ చేసి పెట్టుకోండి. మీరు శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు పరిహారాన్ని. అంటే చెప్పుకున్న టైంకి ముందు కానీ తర్వాత కానీ ఈ పరిహారాన్ని చేయకండి. మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ లేదంటే మధ్యాహ్నమైనా సరే ఎప్పుడైనా సరే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపుగా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. పరిహారానికి చాలా వరకు టైం ఇంపార్టెంట్ అండి ఈ పరిహారానికి. అలానే ఈ టైంలోనే మీరు పర్టికులర్గా చేస్తేనే మంచి రిజల్ట్ ఉంటుంది. చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎన్నో ఖర్చులు పెట్టి హోమాలు పూజలు ఎన్నెన్నో చేస్తుంటారు కొంతమంది. అందరూ చేయాలంటే కష్టమే కదా. ఆల్రెడీ ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి మనకున్నంతలోనే మనకున్న సమస్యలు తీర్చుకోవాలి. కాబట్టి ఇలాంటి మంచి పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే అనుకున్నవన్నీ కూడా తీరుతాయి. ఇక మీరు ఏం చేస్తారంటే శుక్రవారం రోజున ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకుని ఈ పరిహారాన్ని మీ దేవుడి మందిరంలోనే చేసుకోవాలి. శుక్రవారం అనుకున్నాం కాబట్టి లక్ష్మీ అమ్మవారికి పూజ ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారు. అది అందరికీ తెలిసిందే. లక్ష్మీ అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహం కానీ చక్కగా పూజా మందిరంలో పెట్టుకుని అక్కడే చేసుకోండి. ఇక ఈ పరిహారానికి కావాల్సింది బియ్యం, లవంగాలు, అలానే మనీ కావాలండి. ఇంకా తేనె కూడా కావాల్సి ఉంటుంది. ఇక్కడ ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల్లోగానే ఈ పరిహారం చేసుకోవాలి. కాబట్టి స్నానం చేసి పరిహారం చేయండి. స్నానం చేయకుండా పరిహారాన్ని చేయకండి. స్నానం చేసుకొని చక్కగా ఈ పరిహారం చేసుకోండి. ఓకేనండి. ఇక మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పరిహారం ఉంటే కనుక చూస్ చేసుకొని చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, ఇంకా బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలా చేస్తేనే ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ఎక్కడా మిస్ అవ్వదండి, మీ వరకు వచ్చేస్తాయి. మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనకు కలిసి రావడం లేదంటే ఇక్కడ ఈ పరిహారాన్ని సరిగ్గా చేయడం లేదనో లేదంటే చిన్న లోపం ఉందనేది మాత్రం మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఒకసారి చేశారు ఈ పరిహారాన్ని, ఫలితం రాలేదు, మళ్ళీ ఇంకొక రెండు సార్లు మూడు సార్లు ప్రయత్నించి చూడండి. అలా చేసుకుంటూ మీ ఇష్ట దైవాన్ని కానీ కులదైవానికి సంబంధించిన నామాన్ని ప్రతిరోజు వదలకుండా జపిస్తూ ఉండండి. ఎందుకంటే ఏది చేసినా కలిసి రావడం లేదంటే పూర్వకర్మ శాపాలు పాపాలు అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహస్థితి వల్ల కూడా మనకు తెలియకుండానే బాధలు పడుతూ ఉండొచ్చు. ఎవరికైతే ఏది చేసినా అవడం లేదో వారు ఖచ్చితంగా ప్రతిరోజు విడవకుండా మీ ఇష్ట దైవాన్ని మీ కులదైవాన్ని స్మరిస్తూ మీరు ఈ పరిహారం కనుక చేసుకుంటే ఖచ్చితమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. ఈ పరిహారాన్ని ఒక వారం చేసి ఒక వారం ఆపేస్తే రిజల్ట్ అయితే ఉండదండి. చెప్పుకున్న తగ్గట్టుగా ఒక ఐదు వారాలు మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఈ రకంగా మీరు ప్రతి శుక్రవారం లక్ష్మీ అమ్మవారి దగ్గర ఈ పరిహారం చేసుకోండి. ఇక ఈ పరిహారానికి ఒక గిన్నె కానీ ఒక ప్లేట్ కానీ తీసుకోండి. కావాల్సినవి మనం అనుకున్నాం కదండి, బియ్యం, తేనె, లవంగాలు, అలానే ఒక వన్ రూపీ కాయిన్ కానీ లేదంటే పదకొండు రూపాయలైనా సరే తీసుకోండి. ఏదైనా అంటే ఒక వన్ రూపీ కాయిన్ కానీ లేదంటే పదకొండు రూపాయలైనా సరే తీసుకోండి. ఇప్పుడు ఆ గిన్నె నిండుగా చక్కగా బియ్యం తీసుకోండి. రాళ్ళు రప్పలు పురుగు పట్ర అలాంటిది ఏదీ లేకుండా శుభ్రంగా చేసి ఉంచుకున్న బియ్యం తీసుకోండి.
దాన్ని నిండుగా పోయండి. మరీ కాసిని కాదండి, కాస్త ఎక్కువే తీసుకోండి. ఆ గిన్నె ఏదైతే ఉందో ఆ గిన్నె నిండుగా బియ్యం తీసుకోండి. ఆ బౌల్ని అమ్మవారి ముందు పెట్టండి. నిండుగా పోసిన ఆ బియ్యం మీద పదకొండు రూపాయలు పెట్టండి. అంటే మీరు తీసుకున్న ఒక్క రూపాయి అవని పదకొండు రూపాయలు అవనివ్వండి. ఆ పదకొండు రూపాయలు పెట్టండి. ఈ పరిహారానికి స్పెషల్గా పీట వేసి మనం ఏమి చేయనవసరం లేదండి. మీ దేవుడి మందిరంలోనే చక్కగా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత మరొక చిన్న ప్లేట్ తీసుకోండి. దాంట్లో ఒక ఐదు లవంగాలు తీసుకోండి. అంటే పువ్వు ఉన్న ఐదు లవంగాలు తీసుకోండి. పువ్వు లేకుండా ఉన్న లవంగం పరిహారానికి పనికిరాదు కాబట్టి పువ్వు ఉన్నదే తీసుకోండి. అలా ఆ గిన్నెలో కాస్త ఆ ఐదు లవంగాలు పెట్టండి. ఆ లవంగాలు పెట్టేసిన తర్వాత దాంట్లో కాస్త తేనె వేయండి. మరీ ఎక్కువ వేయనవసరం లేదు. ఒక స్పూన్ తీసుకొని దాంట్లో వేయండి. ఐదు లవంగాల మీద కాస్త వేయండి. ఎందుకంటే ఎంత వేయాలని ఒక డౌట్ రావచ్చు కదా మీకు, అందుకని చెప్తున్నాను. ఐదు లవంగాలు తీసుకోండి ఒక గిన్నెలో, దాంట్లో కాస్తంత మీరు ఒక స్పూన్ తేనె వేయండి. ఇలా తయారు చేసుకున్న గిన్నెను అమ్మవారి ముందు పెట్టండి. గిన్నెలో బియ్యం పోసి దాని మీద పదకొండు రూపాయలు పెట్టి అమ్మవారి ముందు పెట్టారు. మరొక గిన్నెలో ఐదు లవంగాలు పెట్టి దాని మీద తేనె వేసి అమ్మవారి ముందు పెట్టారు. పెట్టిన తర్వాత మీరు దీపారాధన చేసుకోండి. అంటే ఇవన్నీ పెట్టేసిన తర్వాతనే మీరు దీపారాధన చేసుకోవాలి, ముందుగా కాదనమాట. కుందుల్లో రెండేసి ఒత్తులు వేసుకుని నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసుకోండి. ఇక నైవేద్యంగా మీరు ఏది పెడతారో, చాలా వరకు శుక్రవారం పూజల్లో తప్పనిసరిగా పాయసం కానీ పరమాన్నం కానీ కాస్త ప్రసాదంగా పెడతారు కాబట్టి అదే పెట్టండి. తర్వాత గట్టిగా చెప్పుకోండి అమ్మవారి దగ్గర మీరు దేనికైనా బాధపడుతున్నారో, వస్తున్న ఆటంకాల గురించి, ధన రాబడి పెరగాలి అని చెప్పుకొని చేయండి. చేసిన తర్వాత మీరే అంటారు చాలా మంచి పరిహారం చెప్పారని. ఈ రకంగా మీరు చేసుకున్న తర్వాత మరి వాటిని ఎప్పుడు తీయాలి, ఏం చేయాలి అని అడుగుతారు కదండి, అక్కడికే వస్తున్నాను. మీరు రెండవ రోజు అంటే శనివారం వస్తుంది కదా, ఆ రోజు మీరు చక్కగా ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు అన్నీ చేసేసుకున్న తర్వాత ఏదైతే మీరు అమ్మవారి ముందు లవంగాల మీద తేనె వేసి పెట్టారో దాన్ని తీసుకువెళ్ళి మీ ఇంట్లో పెరడున్నా లేదంటే మట్టి కుండీ ఉన్నా కానీ ఏం చేస్తారంటే మట్టి కుండీలో కాస్త మట్టిని తీసేసి, లేదంటే పెరడు ఉంటే కనుక ఆ పెరడు దగ్గర కాస్త మట్టిని తీసేసి ఈ తేనె లవంగాలు దాంట్లో వేసేసి మట్టితో కప్పేసేయండి. తర్వాత మీరు నమస్కారం చేసుకొని మీ యొక్క కోరిక చెప్పుకోండి. ఇక తర్వాత బియ్యం ఉన్నాయి కదండి, అమ్మవారి దగ్గర పెట్టారు కదా రాత్రి, ఆ బియ్యాన్ని డబ్బులతో సహా ఎవరికైనా పేదవారికి ఆ రోజునే అంటే శనివారం రోజునే దానం చేయాలి. మరో రోజు చేసుకోవచ్చా, ఆదివారం చేసుకోవచ్చా, సోమవారం రోజున చేసుకోవచ్చా, శనివారం మాకు కుదరదండి అని అనకండి, శనివారం రోజునే చేయాలి. అంటే శుక్రవారం రోజు చేస్తారు, శనివారం రోజు చక్కగా స్నానాది కార్యక్రమాలు చేస్తారు. ఇప్పుడు చెప్పుకునే విధంగా మట్టిలో పెట్టేస్తారు. అలానే ఆ బియ్యాన్ని ఆ రోజునే పేదవారికి దానం చేయండి. ఒకవేళ ఎవరికి ఇవ్వడానికి కుదరలేదనుకోండి, ఎవరు దొరకరంటే కనుక ఒక చెట్టు మొదట్లో పెట్టేయండి. ఎక్కడైనా రావి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, అరటి చెట్టు కానీ ఎక్కడైనా సరే ఏ చెట్టు దగ్గరికైనా సరే వెళ్ళి ఆ బియ్యాన్ని ఒక పేపర్లో పోసేసి ఆ పదకొండు రూపాయలు అలా పెట్టేసి వచ్చేసేయండి. ఎవరూ లేకపోతేనే, కుదిరితే కనుక తప్పకుండా పేదవారికి ఇచ్చేయండి.
ఈ పరిహారాన్ని ఒక ఐదు శుక్రవారాల పాటు చేసుకోండి. ఈ పరిహారం చేసిన వెంటనే నిమిషాల్లో మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు రాకుండా ధనానికి మార్గాలు, మీ పనులు పూర్తి కావడానికి మార్గాలు తెలుస్తాయి. పెద్ద ఖర్చు కూడా లేదు కదండి. చూశారు కదా, కొన్ని పరిహారాలు చాలా శక్తివంతంగా ఉంటాయి. అలాంటి శక్తివంతమైన పరిహారాల్లో ఒక పురాతనమైన పరిహారం అన్నమాట ఇది. ఒకవేళ మీరు ఐదు వారాలు చేసేటప్పుడు మధ్యలో ఆడవారికి సంబంధించిన ఆటంకం వస్తే ఆ వారం వదిలేసి చేసిన వారాలన్నింటినీ కూడా కౌంట్లోకి తీసుకొని మిగతా వారాలన్నింటినీ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు ఒక ఐదు వారాల పాటు చేయాలి. ఆటంకాలు తొలగిపోయి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధనానికి అనేక మార్గాలు మీకు తెలిస్తే మీరు ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది రాకుండా ఉంటారు. ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఎవరికైతే ఉన్నాయో తప్పకుండా చేసుకోండి. మీకు వచ్చిన రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. ఇక వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.